చేసినవి తక్కువ సినిమాలే అయినా ప్రస్తుతం ఇండస్ట్రీలో స్టార్ స్టేటస్ ను అనుభవిస్తున్న హీరోయిన్స్ లో సాయి పల్లవి కూడా ఒకరు. ఫిదా సినిమాతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన ఈ భామ మొదటి సినిమాతోనే చాలా మందికి నచ్చేసింది. కొందరు ఆమె నటనకి ఫ్యాన్స్ అవుతుండగా మరికొందరు ఆమె డాన్స్ కి కూడా ఫిదా అయిపోతున్నారు. ఇక ప్రతి హిట్ సినిమా తర్వాత తన రెమ్యునరేషన్ కూడా బాగానే పెంచేస్తున్న సాయి పల్లవి తాజాగా తన ఆర్థిక విషయాల గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను బయటపెట్టింది. నిజానికి సాయి పల్లవి రెమ్యునరేషన్ మొత్తం వాళ్ళ అమ్మాయి అకౌంట్ లోకి వెళ్లిపోతుందట. ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఈ విషయాన్ని సాయి పల్లవి స్వయంగా చెప్పింది. ఆన్లైన్ లో ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నా కూడా ఓటీపీ వాళ్ళ అమ్మకి వెళ్తుందని చెప్పుకొచ్చింది సాయి పల్లవి. ఇక తల్లిదండ్రులే తనకి చిన్నతనం నుంచి ఏం కావాలో అన్ని అందిస్తూ వచ్చారని, ఇప్పుడు తన సంపాదన తన దగ్గర కాకుండా వాళ్ళ దగ్గర ఉంటేనే తనకి సంతోషమని, ఇప్పటికీ కూడా ఏది కావాలన్నా మనల్ని అడుగుతుందనే ఒక మంచి ఫీలింగ్ వాళ్ళకి కూడా ఉండాలని అంటుంది సాయి పల్లవి. అంతేకాకుండా శర్వానంద్తో నటించిన పడి పడి లేచే మనసు సినిమా ఫ్లాప్ అవ్వడంతో బ్యాలెన్స్ రెమ్యునరేషన్ వద్దని సాయి పల్లవి వాళ్ళ అమ్మగారు నిర్మాత సుధాకర్ గారితో చెప్పారని, కానీ ఆయన మాత్రం ఆమె మాట వినకుండా బతిమ్లాడి రెమ్యునరేషన్ కూడా క్లోజ్ చేశారని చెప్పుకొచ్చింది సాయి పల్లవి.